ఇవాళ మా గంగులు మామ ఏం వార్తలు తీసుకొస్తాడో ఏమో. నాకు తెలిసైతే వానలు నిన్న బగ్గ పడ్డాయి కాబట్టి వెదర్ రిపోర్ట్ ఇస్తాడు కావచ్చు. గంగులు మామ, ఓ గంగులు మామ, ఏం వార్తలు పట్టుకొత్తన్నావు?
హలో, <laughs> ఏంద్రా తమ్మి, శానదులకు ఫోన్ చేసినావు, మొత్తం కనబడకుండా అయిపోయినావు కదా. అచ్చా, నీ డాక్యుమెంట్స్ వచ్చినాయిరా మనకు. అరే ఏ పని కావాలనో చెప్పురా, చిటికేస్తే అటకెక్కినట్టు పనులన్నీ గిట్లనే అయిపోతాయి. వచ్చింది డాక్యుమెంట్, ఇల్లు కట్టుకుంటా అన్నావు కదా, పర్మిషన్ కావాలనా? <laughs> అరే నీ అవులాగా గదెంత పని రా, అయిపోతుంది పో. నువ్వు బేఫికర్ ఉండరా, బేఫికర్ ఉండు, అయిపోతుంది పో.
వామ్మో, వార్తలు ఇడిచిపెట్టి ఈయనేందో మూతవరి కథలు పడుతుండంటే ఏదో ఉన్నది కానీ. ఓ గంగులు మామ,
ఈ ఫోన్లతో తలకాయ నొప్పి ఉంటుంది. హలో అక్క, అక్క అంతా మంచిగానే ఉన్నా అక్క, చెప్పక్క. ఏంది రేషన్ కరాడా? బావకు నీకు అల్లునికి అయిపోతుంది పో. <laughs> అయిపోతుంది అక్క, మనదే, నేను చెప్పేసా పో, రేపు పొద్దుగాల వరకు అయిపోతుంది.
నీ పని కాకుండా ముందు వార్తలే వియ్యాలా?
<laughs> అరే ఇంకా వార్తలేందమ్మా, ఇయ్యాల్సింది వార్తలేవు గిట్టలేవు, అన్నీ సెటిల్మెంట్లే.
సెటిల్మెంట్లు చేసేందుకు నువ్వేమన్నా దాదాగిరివా?
అరే మనం ఈ ట్విన్ సిటీస్లో అంతకంటే తోపులం మనం. జరా పేరు కావాలంటే పోయి తెలుసుకో నా పేరు.
ఏం చూసుకోనో అంత ఎగిరి పడుతున్నావు? ఎప్పుడు లేంది ఎల్లేందో కొత్తగా ఊపొచ్చింది.
అరే పిల్ల దిమా ఖరాబ్ చేస్తున్నావు. TDP రంగు పసుపే కదా, ఆ పసుపు బిల్ల పెట్టుకొని పోతే వాళ్ళ ఆఫీసులలో పని అవుతుందని చెప్తున్నాం. ఇలా కొత్తగా ఏమున్నది, పెద్ద వెరైటీ ఏమున్నది?
ఏంది పసుపు బిల్లనా? అదేంది ఎప్పుడు ఇల్లేదు కదా.
అరే ఏపీలా పసుపు బిల్ల అని చెప్పి కొత్త కాన్సెప్ట్ ఒకటి వచ్చింది. ఖాళీ పసుపు బిల్ల జేబుకు పెట్టుకొని పోతే చాలు, ఎసొంటోడైనా సరే మనకి కుర్చీ వేసి కూర్చోబెట్టాలా, షాయి కాఫీ ఇయ్యాలా, కూల్ డ్రింక్ తాగిపిచ్చి మరి మన పని చేసి బయటికి పంపుతారు. కావాలంటే ఒకసారి పసుపు బిల్ల పెట్టుకొని నువ్వు.
అబ్బా, అంత సీన్ లేతి, చేసే పని చేస్తే అదే చాలు. ఛాయలు కూడా ఇస్తారా ఇంకా?
అరే ఓ కోడలి పిల్ల, నా మాట నమ్మతలే, అచ్చెన్నాయుడు సార్ ఏమన్నాడో నువ్వేను, నీకే తెలుస్తుంది.
ఏ ఆఫీస్కి వెళ్ళినా మీరు పసుపు బిల్ల పెట్టుకొని వెళ్ళండి.
విన్నావా కోడలా, పసుపు బిల్ల పథకం ఎట్లున్నది, మంచిగా లేదు.
పసుపు బిల్ల పథకం అని చెప్పలేదు కదా, ఆయన ఏదో పసుపు బిల్ల అన్నాడు.
అరే అట్లా అంటే పథకం అన్నట్టే కదా, అట్టిట్లా కాకపోతే అది పథకం కాకపోతే అచ్చెన్నాయుడు సార్ ఎందుకు చెప్తాడు, దేనికోసానికని చెప్తాడు.
సరే, పసుపు బిల్ల ఉన్నా పని చేయకపోతే ఎట్లా మరి?
అరే అది కూడా చెప్పిండు, కావాలంటే ఈను.
నా మాటకు జవదాడితే ఏమవుతారో వారికి నేను చెప్పవలసినటువంటి అవసరం లేదని చెప్పి తెలియజేస్తున్నా.
వాళ్ళ పని తర్వాత అచ్చెం సారే చూసుకుంటాడట. ఈ లెక్కన చూస్తే ఇప్పుడు తెల్ల రేషన్ కార్డు ఉన్నా లేకపోయినా పచ్చబిల్ల ఉండాలన్నట్టు, అంతేనా మామా?
అరే తెల్ల రేషన్ కార్డు ఉంటే అన్ని పథకాలు వస్తాయి, నీకు తెలియదా? కొత్త గవర్నమెంట్ రూల్ ఇది. నువ్వు ఎల్లో బిల్ల గదే పసుపు బిల్ల పెట్టుకొని వచ్చిననుకో, షాయిలు కాఫీలు అన్నీ మన తానకే వస్తాయి, అనుకున్న పనులన్నీ సవ్యంగా జరిగిపోతాయి.
అంటే ఆఫీసర్లను బెదిరిస్తున్నట్టా?
అరే గయాన్ని మాకు తెలియదు, ఫోన్ల మీద ఫోన్లు వస్తున్నాయి, పని అవుతున్నదా లేదా? హలో, అరే అన్న నీ పని అయిపోయింది నడువు, పసిపిల్ల పట్టుకొచ్చినావు, మంచిగా లాటరీలా కొట్టినావు ఇల్లు నడు.
అంటే తప్పుడు పనులు కూడా ఆఫీసర్లను బెదిరించి ఈ పసుపు బిల్లను సూయించి చేసుకుంటారా?
అరే మా వెనుక అచ్చెన్నాయుడు సార్ ఉన్నాడు, లేడా ఈడ? ఆయన చూసుకుంటాడు మొత్తం, మాకేమొచ్చినా ఆయనదే జిమ్మేదారి.
ఓహో, అంటే TDP వాళ్ళందరికీ ఆఫీసర్లు కుర్చీలేసి కూసుండబెట్టి ఛాయలిచ్చి మరీ పనిచేయాలి అని అచ్చెం సార్ చెప్తుండు, అంతేనా? అది తప్పు పనైనా చేసి పెట్టాలా నాయన? మరి నువ్వెందుకంత ఎగురుతున్నావు?
నేను అచ్చెన్నాయుడు సార్ తాలూకా మనిషి అని చెప్తా, ఆయన లెక్కనే నేను మాట్లాడతా, ఆయనతోటి మాట్లాడుతున్నట్టు కటింగ్ ఇస్తా, వాళ్ళను పసబిల్ల తెచ్చుకోమంటా, లేకపోతే నేనే ఇస్తా, వాళ్ళ పని నొక్కుతా, పక్క నుంచి కమిషన్ కొడతా.
ఎవ్వరు చేయకపోతే మరి?
ఎవరు చేయకపోతే అచ్చెన్నాయుడు సారే చేస్తాడు, ఆయన చేయకపోతే నేను చేపిస్తా, నాతో కాకపోతే ఇంకోటి ఎల్లిగాడు మల్లిగాడు ఎవడోడు ఉంటాడు కదా.
అప్పుడు నువ్వు దందా చేద్దామనా?
ఓ డిమ్మ కొందనా, ఇంకా అర్థం కాలేదా? అందుకే కదా ఇదంతా ప్లాన్ వేసేది. నేను రేపటి సంది కొలువుకు రాను, ఈ దందానే మంచుకున్నది, దీన్నే సెట్ చేసుకుంటా.
అంటే నీకే అంత తెలివి ఉన్నది, ఆఫీసర్లకు లేదనా? హలో గంగులు మామ, లీడర్లుంటారు పోతారు, కానీ ఆఫీసర్లు పర్మనెంటు, అర్థమవుతుందా? వాళ్ళు చేసే పనే వాళ్ళు చేస్తారు, వాళ్ళ రూల్స్ వాళ్ళు పాటిస్తారు, అంతేగాని వాళ్ళెవరో లీడర్ బలం ఉన్నదని ఆఫీసర్ల మీదకి ఎగరకు, సరేనా? రేపు వాళ్ళ అధికారం పోతే మళ్ళొకలత్తరు, అప్పుడు నీ అటువంటి పరిస్థితి ఏంది? అందుకే నీ పని నువ్వు చక్కగా చేసుకో.
అయినా అధికారులు వాళ్ళ పని వాళ్ళు చేసుకునికి పసుపు బిల్లలు ఎర్ర బిల్లలు గీయని ఎందుకు? అమ్మ కోడల ఏదో తెలవకుండా ఏదో దందా చేద్దాం అనుకున్నా కానీ లేని తలకాయ నొప్పి మోపేటట్టున్నది. అమ్మతోడు నేను వస్తాను ఆఫీస్కు, ఏం చెప్పక పెద్ద సార్కు.
ఎందుకు మామ సెటిల్మెంట్లు చేయపో.
ఓ అమ్మో సెటిల్మెంట్ లేదు, మన్ను మశానం లేదు, తెలవక ఇరుక్కున్న కోడలు అమ్మతోడు లేని తలకాయ నొప్పి మోపైతే ఉన్నది ఊరుసుకపోతుంది. నీ వార్తలు చెప్పుడే మంచిగున్నది, నువ్వు అట్లా అడగాలి, నేను ఇట్లా చెప్పాలి, మన ఇద్దరిది లింకు. అత్తన కోడలు అప్పుడే ఇప్పుడే అత్తను.
ఇన్నరానుల్లా అచ్చెం సారు మాటలు. పథకాలు కావాలంటే పసుబిలా ఉండాలంటే జనాలకు ఏం మెసేజ్ ఇస్తున్నట్టు? ఇట్లా చేస్తే ఆఫీసర్లు వాళ్ళ పని వాళ్ళు సిన్సియర్గా చేసే అవకాశం ఉంటుందా? రేపు పార్టీ లీడర్లు కార్యకర్తలంతా పోయి సర్కార్ ఆఫీసులలో కూసుండి వాళ్ళని బెదిరియరా? ఇందుకేనా మీకు ఓట్లేసింది? ఏందో ఏమో పో.